హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 7-8 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే 2 మీడియం సైజ్ టమాటోలను కూడా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఉడుకుతున్నప్పుడే ఇందులో కొద్దిగా చింతపండును వేసుకోండి. టమాటాలు మెత్తబడే వరకు కూడా బాగా కుక్ చేసుకోవాలి. ఇలా టమాటాలు మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ టమాటో అలాగే పచ్చిమిర్చి మిశ్రమం వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక కప్పు దోసకాయ ముక్కల్ని వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టుకోవద్దండి, కొంచెం పలుకులు పలుకులుగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఇలా తయారైన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇంగు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న దోసకాయ పచ్చడిని ఈ ఆయిల్లో వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఈ పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దోశ, చపాతీ, రైస్లోకి కూడా బాగుంటుంది. తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.